హాయ్, ఈరోజు నేను చూపించే వంట పొటాటో కుర్మా. ఇది పచ్చితే పీల్ చేసి ముక్కలు చేసుకున్నాను. అంటే ఫాస్ట్గా చేసే వంట అని చెప్తున్నాను కదా, పచ్చివే పీల్ చేసి రెడీ చేసుకున్నాను. పొటాటో, ఉల్లిపాయ, టమాటా, పసుపు, కారం, అల్లం పేస్టు, ధనియా పౌడరు నేను రెడీ చేసి పెట్టుకున్న ధనియాల పౌడరు, ఇంకో టమాటా మిక్సీ కొట్టుకున్నాను, అన్నీ తరిగి రెడీ చేసుకున్నాను. ఇది పాల మీద మేగడ అనమాట, ఇది గట్టిగా వస్తుంది కదా, అది కొంచెం చిన్న గ్లాసు పాలు తీసుకున్నాను. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకోండి. ఈమె ఇదంతా క్లీన్ చేసిందంట, చాలా క్లీన్గా ఉంది అని చెప్తుంది. ఇప్పుడు పోపు రెడీ అయింది. పోపుకి ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చెనపప్పు, కొంచెం మరిగింత వేసుకున్నా పర్లేదు, పచ్చెనపప్పు అక్కడక్కడ తగులుతా కుర్మాలో బాగుండిద్ది. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నేను కరివేపాకు వేసాను. అల్లం పేస్ట్ వేసి వేగనివ్వాలి కొంచెం, ఆ పచ్చివాసన పోయిందాక. తర్వాత టమాటా పేస్ట్ వేసుకున్నాను. టమాటా చాలాసార్లు అలాగే వేస్తాను, అవి కలపను కూడా కలప తీసి పక్కన పెట్టేస్తారు, అందుకే గుజ్జు చేసేస్తాను నేను. ఇదిగో పీల్ చేసిన ఉల్లగడ్డల ముక్కలు, ఇవి కూడా మగ్గనివ్వాలి. ఇదిగో ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారము, అవి కూడా ఇలా మగ్గనిచ్చేసి సరిపడా సాల్ట్ వేసుకొని సాల్ట్లోనే మగ్గాలి ఇప్పుడు కూడా. ఇప్పుడు ఆ మీగడి పాలు వేసుకొని కొంచెం సేపు ఆ పాల మీగడలో మగ్గిద్ది కదా ఆ పొటాటో, చాలా టేస్ట్ వస్తుందండి. ఈసారి మీరు ట్రై చేయండి ఒకసారి. పచ్చి మసాలా వేసుకుంటారు చాలామంది, కానీ ఒక్కోసారి క్యారేజీకి తొందరగా చేయాల్సి వస్తుంది కదండి. ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. కలబెట్టేసి ఇప్పుడు సరిపడా వాటర్ వేసేసి మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వస్తే ఆల్మోస్ట్ పొటాటో కుర్మా రెడీ అయినట్లే. అది క్యారేజ్లో ఒక్కోసారి తొందరగా చేయాల్సి వస్తుంది కదా, ఆ టైంలో ఉల్లగడ్డ ఉడకబెట్టి పచ్చి మసాలా వేసుకొని ఇదంతా చాలా టైం తీసుకునిద్ది కదా. ఇలా ట్రై చేయండి ఒకసారి, నిజంగా చాలా టేస్ట్ వస్తుంది. సింపుల్గా టేస్టీగా తొందరగా అయిపోయేలాగా ఉంది కదా కూర చూడటానికి. ఈ పాలల్లో మగ్గిన ఉల్లగడ్డ మాత్రం టేస్ట్ మామూలుగా ఉండదు. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది ఆ టేస్ట్ గురించి. వేడివేడి అన్నంలో ఉల్లగడ్డ కుర్మా రెడీ అయింది కదా, టేస్ట్ చేసి చెప్తాను. సింపుల్గా టేస్టీగా ఉల్లగడ్డ కుర్మా మీరు ట్రై చేయండి. బాగుంది, సూపర్గా వచ్చింది నిజంగా. ఈ ఉల్లగడ్డ మాత్రం తింటుంటే చాలా రుచిగా ఉండిద్ది. చాలామంది పక్కన పెట్టేస్తుంటారు, కానీ ఇందులో ఉల్లగడ్డే టేస్ట్గా ఉండిద్ది. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చేయండి అబ్బా, ఏం కాదు, లైక్ చేయండి.